ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపే గురువారం సాయంత్రం 8 గంటల లోపు 91 మధ్య అంతా కూడా డాష్ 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 33 ఈ నెంబర్తో నీకు ఒక శుభవార్త అనేది రాబోతుందమ్మా. వింటే నువ్వు సంతోషపడిపోతావు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే కనుక సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని వినటం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా అంటూ ఉన్నారు, అక్క ఎంతగానో ఈ గురువారం వస్తుంది అంటే మాకు ఎంత ఆనందం వస్తుందో చెప్పలేం. మాకు బాబావారు ఏదైతే చెప్తూ ఉన్నారో అన్నీ కూడా నేను పదే పదే మరలా మరలా అది మరలా వింటూ ఉంటే నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఆ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఆ విషయాన్ని నేను పదే పదే వినడం వల్ల, నా పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈరోజు నేను ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతున్నాను అక్క. అలాగే నా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబావారి ఆశీస్సులతో నాకు సమస్యకు పరిష్కారం అనేది ఈ సందేశాల ద్వారా దొరుకుతుంది అని చెప్పి ఎన్నో చోట్ల నేను ఏవైనా సరే ఎన్నో పరిష్కార మార్గాలు చూసినా కూడా ఈ సందేశాలే నాకు ఉపశమనాన్ని కలిగించాయి అని చెప్పి ఎంతోమంది అసలు ఈ కాల్స్ చేసి మెయిల్స్ పెట్టి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. అంత మాత్రమే కాదండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది ఉన్నారు. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఖచ్చితంగా మీకు 100కి 1000% మీకు పరిష్కారం అనేది దొరుకుతుందన్న నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం వినండి. ఏంటో ఇప్పుడు మనం తప్పకుండా తెలుసుకుందామా. బాబావారు ఎన్నో కష్టాలు, ఎందుకు బాబా నాకు ఏమంత పాపం చేశానని, ఏమంత అన్యాయం చేశానని, అందరిలాగానే నాకు కూడా సంతోషంగా బతకాలి, జీవితాన్ని ఆస్వాదించాలి, ఎన్నో ఆనందాలు పొందాలి అని చెప్పి నాకు మాత్రం అనిపించదా చెప్పు బాబా. మరి ఎవ్వరు చేయనట్లుగా మరి ఏదో మహాపాపాన్ని మహాఘోరాన్ని నేను చేసినట్లుగా ఇన్ని కష్టాలు నాకు ఎందుకు పెట్టారు తండ్రి? ఏం సాయినాథ, నేను అంత తీరని తప్పు ఏం చేశాను? ఒక్కసారి నాకు చెప్పండి. నాకు తెలిసైనా కానీ నాకు తెలియకైనా కానీ ఎవ్వరికీ కూడా నేను ఏ అన్యాయము కూడా చేయలేదు. ఒకవేళ నేను చేయగలిగిన సాయం అనేది ఏదైనా ఉంటే ఆ సాయం కావాలి అని చెప్పి నా దగ్గరకు ఎవరైనా వస్తే వారికి నేను చేయగలిగినంత సహాయాన్ని చేసి పంపించాను. కానీ ఎవరి మనసును కూడా నేను నొప్పించలేదు. ఒక మాట ఎవరినైనా కానీ పన్నెత్తి అంటే వారు ఎక్కడ బాధపడతారు అని చెప్పి నేను ఎప్పుడూ కూడా గడుసుగా మాట్లాడే ఎరుగను. మరి బాబా, అయినా కూడా నాకు కన్నీరు తప్పలేదే, నాకు ఈ కష్టాలు తప్పలేదే. మరి తెలుసో తెలియకో పూర్వజన్మలో అనుభవించిన ఆ బాధలు, ఆ పాపాలు, ఆ కష్టాలు, ఆ నష్టాలు, ఆ పాపాల యొక్క తాలూకా అని చెప్పి ఇప్పుడు ఈ జన్మలో అనుభవించమంటూ ఉన్నారే, ఇది ఎంతవరకు న్యాయం తండ్రి? అసలు పూర్వజన్మ అనేది నాకు గుర్తుందా చెప్పండి? పూర్వజన్మే గుర్తులేనప్పుడు పూర్వజన్మలో చేసిన పాపాలు, పుణ్యాలు ఇవన్నీ కూడా నాకు ఎక్కడ గుర్తుంటాయి బాబా? ఏంటి ఈ అన్యాయం? ఏ జన్మలో చేసినవి ఆ జన్మలోనే అనుభవిస్తే అది ఒక న్యాయం. కానీ ఈ జన్మలో చేసినవి వచ్చే జన్మలో, పోయిన జన్మలో చేసినవి ఈ జన్మలో అనుభవించటం ఎంతవరకు న్యాయం తండ్రి బాబా? అయినా కూడా ఒక్కొక్క కష్టాన్ని కూడా అనుభవిస్తూనే వస్తున్నాను, భరిస్తూ వస్తున్నాను. కష్టాలు నాకు మామూలే కదా అని చెప్పి ఏదో పై పైకి అలా అంటూ మనసులో కుమిలిపోతూ ఉన్నాను. అసలు భూతద్దం పెట్టి వెతికినా కూడా ఎక్కడ నాకు ఆనందం వచ్చే రాత అనేది ఉంటుందా, దొరుకుతుందా? ఎక్కడో ఆమడ దూరంలో ఉన్నట్లుగా ఉంది. అసలు అది నా దగ్గరకు వస్తుందా బాబా? నా చెవులతో నేను ఏ రోజైనా శుభవార్తను వింటానా? అసలు నా జీవితంలో ఈరోజు నాకు కష్టం లేదు అని చెప్పి గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోతానా? మళ్ళీ ఉదయాన్నే లేచేసరికి ఆనందంతో సంతోషంతో నా యొక్క రోజు అనేది మొదలవుతుందా? ఏదో కలలు ఉంటాయి బాబా, ఎన్నో కోరికలు ఉంటాయి. నేను కూడా మనిషినే కదా బాబా. మరి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అంటే తట్టుకోలేకపోతున్నాను తండ్రి బాబా, కాస్తంత జాలి చూపించండి అయ్యా అని చెప్పి ప్రతి నిత్యము కూడా మనసులో ఎంతో బాధని, ఎంతో క్షోభని అనుభవిస్తూ ఉన్నావు కదూ బిడ్డ. అన్నీ కూడా అర్థమయ్యాయమ్మా, నాకు అర్థమవుతూనే ఉన్నాయి. నీ యొక్క కష్టాలను, బాధలను, నష్టాలను అన్నింటినీ కూడా దూరం చేయడానికి నీ సాయి లేరా చెప్పు? ఏం కష్టం వస్తుందో రానివ్వు, ఎవరు నీకు అన్యాయం చేయబోతున్నారో వారిని రానివ్వు, ఏ బాధలు నిన్ను బాధ పెట్టడానికి రెడీ అవుతున్నాయో వాటిని నా దగ్గరికి రమ్మని చెప్పు తల్లి. దండెంతో 4 దెబ్బలు కొట్టి వెనక్కి పంపించేస్తాను. ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఈ బాబాని దాటి రావాల్సిందే బిడ్డ.
మరి అయినా కూడా ఎందుకు బాబా ఈ కష్టాలు అని ప్రశ్నిస్తున్నావు కదూ బిడ్డా. ఇది బ్రహ్మరాత. బ్రహ్మ తన కూతురి జాతకంలో విధవరాలు అయ్యే జాతకం ఉందంట. కానీ ఆ జాతకాన్ని మార్చి తన కూతురికి రాసుకోగలిగాడా చెప్పు? రాసుకోలేకపోయాడు కదా. అలాగే ఇది కూడానమ్మా, నువ్వు ఎన్నో కష్టాలు భరించాల్సింది, ఎన్నో బాధలను తట్టుకోవాల్సింది. కానీ నా యొక్క భక్తురాలివి అయిన కారణం చేత, నా బిడ్డవైన కారణం చేత ఆ కష్టాలన్నింటినీ బాధలన్నింటినీ కూడా 80% తగ్గించేశాను. నువ్వు పడుతున్నది ఇప్పుడు కేవలం 20% మాత్రమే. వీటిని చూసే భయపడిపోతే ఎలా చెప్పు తల్లి? అయితే నీ జీవితంలోకి కష్టాలను, నష్టాలను, బాధలను అన్నింటినీ కూడా తొలగించడానికి నీ ఇంటికి ఒక అతిథిని ఎప్పుడో పంపించాను. కానీ ఇంట్లో ఉన్న ఒక మనిషి బయటకు వెళ్ళిపోతేనే ఆ అతిథి లోపలికి వస్తాను అని చెప్పి కూర్చుంది. కానీ నువ్వు ఆ మనిషిని బయటకు పంపించట్లేదు. ఆ మనిషి వెళితేనే ఈ అతిథి నీ ఇంట్లోకి వస్తుంది. కానీ ఉన్న మనిషిని మాత్రం నువ్వు బయటికి ఎప్పుడు పంపిస్తావు? నువ్వు దానికి ఇష్టపడటం లేదు కదా. మరి ఆ అతిథి ఏమో రాను అని చెప్పి బయట కూర్చుంటుంది. ఇంతకు ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి ఎవరు, ఆ బయట ఉన్న అతిథి ఎవరు అని చెప్పి ప్రశ్నిస్తున్నావా? అయితే జవాబు చెప్తాను, జాగ్రత్తగా వింటావా తల్లి? లేచిన దగ్గర నుంచి పడుకునేంతవరకు ఏ సమయంలో నువ్వు నవ్వుతున్నావు, ఏ సమయంలో నువ్వు ఆనందంగా ఉన్నావు, ఏ సమయంలో నీ కన్నీరు రాకుండా సంతోషంగా నీ కళ్ళు వెలిగిపోతూ ఉన్నాయి, ఏ సమయంలో నీ మాట దూషణ లేకుండా ఉంది, ఏ సమయంలో నీ శరీరం అనేది తప్పుగా ప్రవర్తించకుండా ఉంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు బాబా? నా శరీరం తప్పు చేస్తుందా? నాకు తెలియకుండా అది ఎలా సాధ్యం బాబా, చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావా? అయితే చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా సరే కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి మనిషి ప్రశాంతంగా ఉండాలి, నిదానంగా ఉండాలి. చేసే పనులంటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎక్కడా కూడా ఆపకుండా ఆ పనులన్నీ కూడా చక్కగా జాగ్రత్తగా ముగించాలి. కానీ ఎప్పుడూ కూడా పడుకోవడం, సరిగ్గా పని చేయకపోవడం, ఎక్కడ గిన్నెలు అక్కడే పడవేయడం, పిల్లలతో గొడవ పడడం, పిల్లలు కొట్టుకోవడం, పిల్లలు పిల్లలు భార్యాభర్త మధ్య గొడవలు, ఇంట్లో చికాకులు, కన్నీరు, ఎక్కడ చూసినా బూజులు అక్కడే, ఎక్కడ ఎంగిలి గిన్నెలు అక్కడే, ఒక వస్తువు లాగితే 10 వస్తువులు కింద పడుతూ ఉన్నాయి, ఒక షర్టు లాగితే 10 షర్టులు కింద పడిపోతూ ఉన్నాయి, ఎక్కడ బట్టలు అక్కడ కుక్కి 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 పెట్టి, ఎక్కడ సామాన్లు అక్కడ నిలకడ లేకుండా పెట్టి, ఒకటి తీస్తే మరొకటి, డమాడమా కింద పడిపోతూ ఇంట్లో కేకలతోటి, సామాన్లతోటి, బూజులతోటి చిందరవందరగా గందరగోళంగా నీ ఇంట్లో జ్యేష్ఠాదేవిని పెట్టుకుని నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టమంటే ఎలా అడుగు పెడుతుంది చెప్పు? ఏ రోజైనా సరే ప్రశాంతంగా కుటుంబంతో కూర్చుని నవ్వుకుంటూ నాలుగు సరదా మాటలు చెప్పుకుంటూ భోజనం చేసావా చెప్పు. అప్పుడు అడుగుతావు కదా, బాబా ప్రశాంతత ఎక్కడ నుంచి వస్తుందయ్యా? సంతోషాలు ఏవి? నా జీవితంలో ఆనందాలు ఏవి? నా జీవితంలో ఎలా బాబా నవ్వుతూ పెదాల మీద నవ్వుతూ బ్రతకమంటారా? గుండె లోతుల్లో నుంచి కదా బాబా నువ్వు రావాల్సింది అని చెప్పి అంటూ ఉన్నావా? అయితే దీనికి సమాధానం చెప్పనా? జాగ్రత్తగా వింటావా బిడ్డ? ఇప్పుడు నువ్వు పుట్టావు తల్లి, మళ్ళీ చనిపోయావు కూడా, అది కూడా నీకు తెలియదు కదా. నా మాట కఠినంగా ఉన్న అక్షర సత్యాన్ని వివరిస్తున్నాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు పుట్టావు, మళ్ళీ చనిపోతావు. ఈ మధ్య జీవితం అంతా కూడా ఒక నాటకం. నీటి మీద బుడగ లాంటి జీవితాలు ఇవి. ఈ యొక్క కాస్త జీవితాల కోసం డబ్బు, ఆనందం, దుఃఖం, కష్టం, సుఖం, సంతోషం. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అయ్యో వాడు నన్ను అలా అన్నాడు, అయ్యో వీడు నిన్ను ఇలా అన్నాడు, నాకు అవమానం జరిగింది, అది ఇది, నా భర్త అట్లాంటోడు ఇట్లాంటాడు, ఇలా గొడవలు, తగువులు, ప్రశాంతత ఏదైనా కూడా, ఏ కష్టమైనా కూడా నీ మనసు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందమ్మా. నువ్వు ఈ ఉన్న జీవితాన్ని సంతోషంగా గడుపుకోవాలి, ఆనందంగా గడుపుకోవాలి అంటే నీ చేతుల్లో లేదా చెప్పు? ఉంది కదా బిడ్డ, ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు అనుకుంటే ఉండగలుగుతావు. కానీ నాకెందుకులే అని వదిలేస్తున్నావు. అలా వదిలేయకమ్మా. సంతోషంగా ఉంటే నీ జీవితంలో కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చక్కగా నిద్రలేగు, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకో, చక్కగా కళ్ళాపి చల్లుకుని మంచిగా ముగ్గు పెట్టుకో, ఇంటిని అద్దంలాగా మెరిపించుకో. చక్కగా బకెట్ నీళ్ళు తీసుకుని కొంచెం రాళ్ళ ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి వారానికి ఒకసారి ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకుని తుడుచుకో. రోజు దీపాన్ని వెలిగించుకో. చక్కగా భర్త వచ్చేసరికి అన్నము కూర వండుకుని పెట్టుకుని ఏ గొడవలు వద్దు, ఉన్నంతలోనే సర్దుకుపోయి బ్రతకాలి తల్లి. నువ్వు ఇలా ఆనందంగా ఉండడం మొదలుపెట్టు. ఇంటిని శుభ్రంగా, ఒంటిని శుభ్రంగా, మనిషి మనసుని ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవడం మొదలుపెట్టు. ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి ఎప్పుడు వద్దామా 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 అని కాచుకుని కూర్చుంటుంది.
కానీ నువ్వేమో ఆహ్వానించడం లేదు. నేను ఎప్పుడో ఆ తల్లిని పంపించానమ్మా, కానీ నువ్వే ఆ తల్లికి స్థానాన్ని ఇవ్వడం లేదు. ఇక అది నా తప్ప చెప్పు? తప్పంతా నువ్వు చేస్తూ నింద నా మీద వేస్తున్నావు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు బిడ్డ. కోప్పడుతున్నాను అని చెప్పినా నా మీద కోపగించుకోకు. ఒక తండ్రిగా నిన్ను నీ మంచి కోరి చెబుతున్నాను తల్లి. మాటలన్నీ ఇవి కూడాను. అవునమ్మా బిడ్డ, నీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటే నువ్వు మారితేనే కదా ఆ దేవతను బయటికి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత నీ ఇంట్లో, జ్యేష్ఠాదేవి నీ ఇంట్లో కూర్చుంటే దాని సంకేతాలు నీ ఇంట్లో తరచుగా గొడవలు జరగడం, ఇంట్లో తరచు అనారోగ్య సమస్యలు రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పెద్దలు చెప్పిన మాటకు ఎదురు చెప్పి తిరిగి మళ్ళీ మాట్లాడడం, పిల్లలు చదువులో ముందడుగు వేయకోకుండా ఉండడం, పిల్లలు తరచుగా గొడవలు చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా దెబ్బలు తాకించుకుంటూ ఉండడం, భర్త మద్యానికి వ్యసనపరుడైపోతూ ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో తెచ్చిన సంపాదన భార్యకి ఇవ్వకోకుండా ఉంటారు. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు రావటం ఉంటుంది. అన్నాలు నుండి బయటపడేయటం, ఇవన్నీ కూడా ఇసిరి బిరారెట్టేయటం, ఇవన్నీ దరిద్ర దేవత ఉన్న లక్షణాలు అని చెప్పి తెలిపే సంకేతాలు. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉండకూడదు. ఇది కూడా ప్రధాన కారణమే. ఆ తల్లి ఇంట్లోకి రావడానికి ఇవన్నీ కూడా మార్చుకోవాలి. ఇల్లు బూజులు వేలాడుతూ ఉండకూడదు, అపరిశుభ్రంగా ఉండకూడదు. ఎంగిలి గిన్నెలు, ఈగలు, దోమలు, బట్టలు, కబ్బోర్డ్లు అన్నీ కూడా గందరగోళ స్థితిలో ఉంచుకోకూడదు. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చిన్నవిగా అనిపిస్తాయి, కానీ ఇవే ప్రధాన కారణాలు. జ్యేష్ఠాదేవి నీ ఇంట్లో ఉండకుండా ఉండాలి. ఈ సంకేతాలు లేకుండా చూసుకోవాలి. కనుకనే నా మాట విని నేను చెప్పినట్లుగా ఒక్క వారం రోజులు చేసుకుని చూడు, అంతా కూడా నీకు సర్దుకుంటుంది. బిడ్డా, నీ మనసుకు తెలుసు, ఇదంతా కూడా నేను కొత్తగా చెప్తున్న మాటలు కాదు. నీ మనసుకు పూర్తిగా నేను ఇవన్నీ కూడా చేసుకుంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి నీకు తెలుసు. కానీ పడుతున్న బాధల వల్ల, కష్టాల వల్ల, కర్మల వల్ల, పని ఒత్తిడి వల్ల నువ్వు సరిగ్గా చేసుకోలేకపోతున్నావు. మనసు ప్రశాంతత లేకపోవడం వల్ల అక్కడికక్కడ నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నావు. కానీ కాస్తంత ఓపిక తెచ్చుకుని గనక నువ్వు ఒక్క వారం రోజులు నేను చెప్పినది చెప్పినట్లుగా చేసి చూస్తే ఆ జ్యేష్ఠాదేవి పరుగు పరుగున నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అదే వేగంతో నీ ఇంట అడుగు పెడుతుంది.
నాకు శుభవార్తలు వినే రాత లేదా బాబా అని చెప్పి అంటున్నావు కదూ బిడ్డా. రేపు సరిగ్గా సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల లోపు నీకు నేను చెప్పిన నెంబర్ నుంచి ఒక శుభవార్త నీ చెవిని పడబోతుంది. అది నీ ఉద్యోగం దగ్గర నుంచి అయినా సరే, లేదా నీ వ్యాపార అభివృద్ధి గురించి అయినా సరే, లేదా నీ పిల్లల చదువుల గురించి అయినా సరే, నీ బిడ్డల ఉద్యోగాల గురించి అయినా కానీ, ఆరోగ్యం గురించి అయినా సరే, ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా నీ చెవిని పడుతుంది. అన్నావు కదా బిడ్డ, ఏ వార్త వినే రాత నా చెవిని పడే రాత, శుభవార్త వినే రాత లేదా అని చెప్పి అడిగావు కదా. అయితే రేపు సాయంత్రం గురువారం సిద్ధంగా ఉండు శుభవార్త వినడానికి. తల్లి, మంచైనా చెడైనా ఏదైనా సరే కానీ చేసుకోవడానికి మనమే కారణం. కనుక నీ యొక్క తప్పులు ఏంటో నేను ఇప్పుడు విప్పి చెప్పాను, ఏం చేయాలో కూడా చెప్పాను, ఎలా నడుచుకోవాలో కూడా నీకు తెలియజేశాను. నీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఏ విధంగా ఉండాలో కూడా నీకు అన్ని వివరంగా తెలియజేశాను. ఒక తండ్రిగా చెప్పగలను మాత్రమే, చేయలేను కదా మరి. అర్థం చేసుకో బిడ్డా. ఎందుకు ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి పదే పదే అడుగుతూ ఉన్నావు కనుక మరీ నీ కష్టాలకు, నీ బాధలకు అన్నింటికీ కూడా కారణాన్ని విప్పి చెప్పాను. జాగ్రత్తగా ఉండు తల్లి, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి నీకు నా ఆశీర్వాదములైతే ఇస్తూ ఉన్నాను అని నువ్వు తెలుసుకో బిడ్డా. నీకు ఎప్పుడు కూడా మంచి చేయడానికేనమ్మా నీ బాబా నీ వందు ఉంటాను, నువ్వు అది అర్థం చేసుకోవాలి తల్లి. రేపు గురువారం అంటే ప్రత్యేకించి రేపు గురువారం అనే నేను చెప్పడం లేదు, కానీ ఏదో ఒక గురువారం రోజు నువ్వు దీపాన్ని అయితే పెడతావు కదా బిడ్డ. నా ముందు ఈ విధంగా నువ్వు దీపాన్ని కేవలం నా ముందు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో ఆ పరమేశ్వరుని ముందు, ఆ శ్రీ ఆంజనేయ స్వామి ముందు, ఇలా వెంకటేశ్వర స్వామి ముందు, ఇలా నీకు నచ్చిన దైవం ముందు నువ్వు దీపాన్ని అయితే పెట్టుకోవాలి బిడ్డ తల్లి. అయితే ఆ దీపపు వెలుగులో చీకటిలో ఉన్న ఆ కష్టాలన్నీ కూడా, బాధలన్నీ కూడా పూర్తిగా దహింపబడతాయి. కనుక ఆ దీపంలో నువ్వు ఏం చేస్తావు అంటే కనుక ఒక చిన్న యాలుకను, అది కూడా బాగా పచ్చగా ఉన్న ఆకుపచ్చ రంగులో ఉన్న యాలుకను, ఎండిపోయి తెల్లగా అయిపోయిన యాలుకను కాకుండా పచ్చగా ఉన్న యాలుక్కాయను తీసుకుని ఆ వేసే సమయంలో నీ సంకల్పం ఏంటో చెప్పుకో బిడ్డా. నీ సంకల్పాన్ని చెప్పుకుని ఆ యాలుక వేసిన దీపాన్ని పెట్టుకోవాలి. అయితే నువ్వు ఆ రోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తరువాత ఇంటి పనులు, వంట పనులు అన్నీ కూడా శుభ్రం చేసుకున్న తరువాత బకెట్ నీళ్ళల్లో చక్కగా ఇందాక చెప్పినట్టుగా నువ్వు ఇల్లంతా శుభ్రం చేసుకుని తుడుచుకుని, ఈ విధంగా ఇల్లంతా కూడా తుడుచుకున్న తరువాత చక్కగా తలంటు స్నానాన్ని కూడా నువ్వు చేసుకుని ఆ తరువాత నువ్వు ఇంట్లో దీపారాధన చేసుకుంటావు కదా బిడ్డ. ఆ దీపారాధన చేసుకునే ముందు చక్కగా నీకు నచ్చిన పువ్వులతో భగవంతులందరినీ నీ దైవ మందిరంలో అలంకరించుకున్న తర్వాత నీట్గా నువ్వు 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మార్చి ఒక ఒత్తిని నువ్వు మట్టి పమ్మిదల్లో వేసి ఆ ప్రమిదల కింద తమలపాకును పెట్టుకుని తమలపాకు మీద మట్టి పమ్మిదలు పెట్టి ఆ పమ్మిదలలో ఇటుపక్క ఒక యాలుక అటుపక్క ఒక యాలుక దీపపు ప్రమిదలలో వేసి అప్పుడు నువ్వు సంకల్పం చెప్పుకుని దీపాన్ని వెలిగించుకో. ఇలా సరిగ్గా నువ్వు 3 వారాలు చేసుకో తల్లి. ఈ విధంగా 3 వారాలు చేసుకున్నప్పటికీ కూడా నీ యొక్క కష్టాలు బాధలు కూడా అన్నీ తీరిపోయి నువ్వు ఏదైతే మొదటి వారం దీపం వెలిగించుకునే ముందు, రెండవ వారం దీపం వెలిగించుకునే ముందు, మూడవ వారం దీపం వెలిగించుకునే ముందు నువ్వు ఏదైతే సంకల్పించుకుంటావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది బిడ్డ. కానీ ఈ 3 రోజులు కూడా నువ్వు ఒక్క కోరికనే సంకల్పించుకోవాలి. ఈ విధంగా సంకల్పించుకుని నువ్వు దీపాన్ని వెలిగించు. ఇలా 3 గురువారాలు కనుక నువ్వు చేశావు అంటే కనుక ఖచ్చితంగా నీ యొక్క సంకల్పం అనేది తీరుతుంది తల్లి. ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నావు, ఎన్నో బాధలను అనుభవిస్తున్నావు. నీ బాధలన్నింటినీ కూడా పూర్తిగా దగ్గర ఉండి అన్నింటినీ ఆలకిస్తూనే వస్తున్నాను తల్లి. ఒక్క మాట చెప్పనా, జాగ్రత్తగా వింటావు కదూ బిడ్డా. ప్రతి మనిషికి కూడా, భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక కష్టం అనేది వస్తుందమ్మా. ఈ భూమి మీద బాగా డబ్బు ఉన్నవారికి సమస్యలు ఉన్నాయి, అసలు లేని వారికి కూడా ఉన్నాయి. సమస్యలు లేనిది ఎవరికి చెప్పు బిడ్డా. నువ్వు సంతోషంగా ఉండాలని ఈ బాబా నీకు ఇన్ని విశేషాలు చెప్పాను తల్లి. నువ్వు రేపు గురువారం రోజున ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పి నేను ఇవన్నీ కూడానండి మా ఇంట్లో నేను ఇవన్నీ చేసుకుని స్వయంగా మా ఇంట్లో చేసుకున్నవే బాబావారు ఇలా పలికిస్తూ ఉన్నారని మీరందరూ గమనించాలి. అయితే ఈ బాబావారు ఈ సందేశం ద్వారా మనకు ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలోని ఆంతర్యం మనందరికీ కూడా అర్థమైంది కాదు. ఇది విన్న మనందరము కూడా బాబావారు నిజంగా ఈ విషయాన్ని మనకు పంపించారు అన్న విషయం మనందరం కూడా నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు అండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని అనిపిస్తే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. టైప్ చేయడం అని రాని వాళ్ళు ఒక చిన్న లవ్ సింబల్ అయినా చేసి నమస్కారం సింబల్ అయినా కానీ పెట్టి మన సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరలా రేపు గురువారం మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుంటానంటే అంతవరకు మనందరిపైన సాయినాథుని ఆశీస్సులు మనస్ఫూర్తిగా అందరిపైన ఉండాలని నేను కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ, మనందరికీ శుభాలు జరగాలి రేపు గురువారం నుంచి అని ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు.